ఈరోజు మనం ఒక healing కన్సల్టేషన్ సెషన్లో ఉన్నాం. మీ పేరు ఏంటి సార్?
నా పేరు సురేష్ సార్. మాది అసలు ముంబై, ఇప్పుడు బెంగళూరులో ఉంటున్నాను. ఈరోజు నేను మైసూర్లో healing కన్సల్టేషన్ కోసం అని వచ్చాను. నిజానికి నేను ఇప్పుడే మీతో నా కన్సల్టేషన్ పూర్తి చేశాను.
సార్, మీరు ఒక మాట చెప్పారు. మీరు చాలా మంచి మాట ఒకటి చెప్పారు సార్.
అవును సార్, ఆ మాట <laughs> నా నోటి నుండి కాదు, నా హృదయం నుండి వచ్చిన మాట. అదేంటంటే, ఒక మిలియన్ డాలర్ అయినా ఒక బిలియన్ డాలర్ అయినా నేను మీ నుండి పొందుతున్న సహాయం, బ్లెస్సింగ్స్, మార్గదర్శనం దానికి సాటి ఏవీ రావు, రాలేవు కూడా. అది ఆధ్యాత్మిక సహాయం కావచ్చు, శారీరక సహాయం కావచ్చు, భావోద్వేగ, కుటుంబ సంబంధ, ఉద్యోగం లేదా ఎలర్జీ సంబంధమైన సహాయం అయినా అయి ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. భగవంతుడికే తెలుసు ఎన్ని రకాల సహాయాలు జరుగుతున్నాయో. మేము ఎంత డబ్బు ఖర్చు చేసినా, ఒక మిలియన్, ఒక బిలియన్ అయినా, ఉత్తమమైన హాస్పిటల్కి వెళ్ళినా, అత్యుత్తమమైన నిపుణుడిని కలిసినా, మీరు ఇచ్చే సహాయానికి సమానంగా ఏదీ ఉండదు.
నిజమే సార్, అందరూ చాలా డబ్బులు ఖర్చు చేస్తున్నారు. నిన్న ఒక అమ్మాయి వచ్చింది. ఆమె దాదాపు చెవిటి. వైద్యులు ఆమెకు ఒక మీటర్ దూరంలో మాత్రమే తల్లి గొంతు వినిపించేంతగా ఒక పరికరాన్ని పెట్టారు. కానీ నిన్న క్లాస్లో ఆమె చెవి చక్రాలను హీల్ చేసిన తర్వాత ఆమె తల్లి ఆరు మీటర్ల దూరంలో నిలబడి మాట్లాడింది. ఆమెకు తల్లి గొంతు స్పష్టంగా వినిపించింది. ఆమె కొంచెం ముందే వచ్చి ఉండి ఉంటే మరింత మెరుగ్గా ఉండేది. ఇలాంటి చిన్న హీలింగ్స్ కూడా పెద్ద సమస్యలను సులభంగా పరిష్కరించగలవు. మనం కోరుకునేది అదే, సమస్యలను సాధారణ మార్గంలో పరిష్కరించడం. ఇది చేయాలి, అది చేయాలి అని విషయాలను క్లిష్టతరం చేయకండి. ఇప్పటి వైద్య రంగం చాలా క్లిష్టంగా మారింది. ప్రతిదాన్ని కనుగొనాలని ప్రయత్నిస్తారు, కానీ దానికి ఖర్చు చాలా అవుతుంది. మనం అలా చేయదలుచుకోలేదు, ఎందుకంటే ఒక పేద మనిషికి అటువంటి ఖర్చులు భరించడం సాధ్యం కాదు. అందుకే మేము కోరుకునేది ఏంటంటే అత్యంత పేదవారికి కూడా ఈ జ్ఞానం నేర్పడం. అందరూ దీన్ని ఉపయోగించుకోగలగాలి. అదే మా ఉద్దేశం. ధన్యవాదాలు సార్. ధన్యవాదాలు, ధన్యవాదాలు.